ఆ రోజు ల్యాబ్ రిపోర్ట్స్లో మీ నాన్నకి గట్టిగా కొట్టడం వల్లే నరాలు చిట్లిపోయాయని నేను డాక్టర్కి కూడా చెప్పాను, రిపోర్ట్స్లో కూడా అలానే వచ్చింది అని చెప్పేసి అంటూ ఉంటాడు. అంటే మీకు ఆ విషయం ముందే తెలుసా అని అంటే, హా సార్ మాకు ముందే తెలుసు, ల్యాబ్ రిపోర్ట్స్లో అలానే వచ్చింది, కానీ ఆ రోజు మీ ఫ్యామిలీలో ఒక మెంబర్ వచ్చి ఆ విషయం చెప్పొద్దని డాక్టర్తో మాట్లాడారు, అందుకే డాక్టర్ గారు కూడా ఆ విషయం చెప్పకుండా మాట మార్చేశారు అని చెప్పగానే ఒక్కసారిగా విరాట్ షాక్ అవుతూ ఉంటాడు. ఎవరు ఎవరు ఆ రోజు మాట్లాడారు అని అనేసరికి, ఎవరో సార్ కానీ మీ ఫ్యామిలీ మెంబరే మాట్లాడారు, డాక్టర్ని ఒక సైడ్కి తీసుకొని వెళ్ళి ఈ రిపోర్ట్స్ గురించే మాట్లాడారు, ఆ రిపోర్ట్స్ మార్చి చెప్పమనో మరి ఏం ఏం మాట్లాడారో తెలియదు కానీ మాట్లాడారు అని అనేసరికి ఇక చంద్ర ఫోటో చూపిస్తూ ఉంటాడు. ఈవేనా ఈవిడేనా అని అనేసరికి, కాదు సార్ ఈవిడ రిపోర్ట్స్లో ఏమొచ్చిందా అని అడిగారు, అంతకుమించి ఈవిడ ఇంకేం చేయలేదు, ఈవిడ కాదు అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. అయితే చంద్ర కాదా అని చెప్పేసి విరాట్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇంకెవరు అయి ఉంటారు అని చెప్పేసి శాలిని ఫోటో తీస్తూ ఉంటాడు. ఇక విరాట్ శాలిని ఫోటో తీసి చూపించగానే హా సార్ ఈవిడే అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు అంటూ ఉంటుంది ఆవిడ. ఏంటి ఈవిడేనా అని చెప్పేసి అనేసరికి, అవును ఈవిడే ఈవిడే సైడ్కి తీసుకుని వెళ్ళి మాట్లాడింది డాక్టర్తో, ఈవిడే రిపోర్ట్స్ మార్పించింది అని చెప్పేసి ఆ అమ్మాయి చెప్పగానే ఒక్కసారిగా విరాట్ షాక్ అవుతూ ఉంటాడు. ఏంటి మీరు చెప్పింది నిజమేనా అని చెప్పేసి అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక శాలిని అయితే ఇందాక నుంచి మీకు ఫోన్ కాల్ చేయడానికి చూస్తున్నాను, కలవడం లేదేంటి అని అనేసరికి, నేను ఆ విషయం కోసమే చూస్తున్నాను, ల్యాబ్ రిపోర్టర్ విషయం రిపోర్టర్ మీ బావగారికి అన్ని విషయాలు చెప్పేసింది, మీ బండారం మొత్తం చెప్పేసింది, మీ రిపోర్ట్స్ అన్నీ మీరు మార్చారని నిజం చెప్పేసింది అని అనేసరికి ఒక్కసారిగా శాలిని షాక్ అవుతూ ఉంటుంది. ఏంటి బావగారికి నిజం తెలిసిపోయిందా, ఇప్పుడు ఎలా ఏం చేయాలి అని అయితే షాక్ అవుతూ ఉంటుంది శాలిని. ఇక విరాట్ కూడా షాక్ అవుతూ ఉంటారు ల్యాబ్ రిపోర్ట్ శాలిని గురించి చెప్పిన మాటలు విని. అలా షాక్ అయి చూస్తూ ఉండిపోతాడు విరాట్.